Hello hello.
Hello Mahipal.
ఆ! అన్న నమస్తే.
నమస్తే మైపాల్, బాగున్నావా?
ఆ! బాగున్నా రగన్, ఎట్లుంది మీ డల్లాస్?
బ్యాలెన్స్ ఏమున్నది మైపాల్, బాగానే ఉన్నది. మొన్ననే వచ్చిపోయారు మన టిఆర్ఎస్ వాళ్ళు.
అవును. మీరు వెళ్ళిర్రా అన్న సెలబ్రేషన్స్కి వెళ్ళిర్రా మీరు?
సో ఎవ్రీథింగ్ is good. ఏ నేనెట్లా పోతా మైపాల్, ఆ దొంగల సెలబ్రేషన్స్ కి నేను పోతున్నా?
కాదు, నాకు అర్థం కాలే. అక్కడ బీఆర్ఎస్ ఇప్పుడు ఇరు- రజతోత్సవాలని పెట్టిర్రు. అది ఎంత ఇరవై ఆ, ఐదు సంవత్సరాలు ఏదని పెట్టిర్రు కదా. బీఆర్ఎస్ ఏర్పడి మొన్ననే ఏర్పడ్డది కానీ అది ఒక టూ ఇయర్స్ బ్యాక్ మునుగోడు ముందు.
ఇక అంటే వాళ్ళు టిఆర్ఎస్ నుంచి మొదలు పెట్టింది కాబట్టి అది బీఆర్ఎస్ అయింది కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళు క్యాల్కులేట్ చేసుకున్నట్టున్నారు.
మరి అప్పుడు టీఆర్ఎస్ కాదు, రజతోత్సవాలు టీఆర్ఎస్ అనే పెట్టుకోవాలి కదా.
ఇక మనకు వాళ్ళ
ఇప్పుడు ఒక పలానా <laughs>
అదే టిఆర్ఎస్ ని వాళ్ళు తెలంగాణని తెలంగాణ కాదు మేము భారత్ భారత్ మొత్తం అనేసి కేసీఆర్ సాబు మధ్యలో సవాల్ చేసి పోయి మహారాష్ట్రకు మహారాష్ట్రకు పోయి వచ్చిండు కదా.
ఆహా, ఆ.
ఆడ పోతే ఎవరికి దిక్కు లేదు, ఏం లేదు. ఆడ పోయి కోట్ల పైసలు ఆడ ఖర్చు పెట్టి వచ్చిండు, తెలంగాణ ప్రజల పైసలు. దాన్ని ఎవరు అడిగేటోళ్ళు లేడు, దిక్కు లేదు.
<laughs>
అవన్నీ చేసి వచ్చిండు. ఇక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకుంటారు మైపాల్, మనం ఏం చేస్తాం చెప్పు దాని గురించి.
అవును అవును కానీ అస- సరే అది పక్కన పెడితే ఏం మాట్లాడారన్న అక్కడ? ఏం టాక్ అంటే ప- అక్కడ డాలస్ వాళ్ళు మీరు అంటే అందరు జనరల్ గా ఏమనుకున్నారు అంటే మంచిగా.
వాస్తవంగా చెప్ వాస్తవంగా నేను చెప్పాలంటే నాకు ఏమీ తెలియదు, నేను పోలేదు.
ఉమ్,
కాకపోతే ఇక్కడ ఉన్నోళ్ళు అందరూ అదే ఆడ ఆ, అమ్- ఆ, ఇండియాలో ఉన్న పొలిటికల్ పార్టీ ఇక్కడికి వచ్చి ఇరవై ఐదు ఏళ్ళది ఇక్కడ చేసుడు దేని గురించి చేస్తున్నారు.
ఉమ్, ఉమ్.
అండ్ ఇంతకు ముందు కూడా ఎన్నడూ ఎన్ఆర్ఐలను పట్టించుకోని పార్టీ టిఆర్ఎస్ పార్టీ.
ఆహాహా, ఎప్పుడు పట్టించుకోలేదా మీకు?
ఎన్నడూ కూడా నో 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 వాళ్ళు ఎన్నడూ పట్టించుకోలేదు అసలు. ఎన్ఆర్ఐలకు ఎన్నడూ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. కలుద్దామన్నా కూడా ఎన్ఆర్ఐలను ఎవరు రెస్పెక్ట్ కూడా ఇవ్వలేదు. అది వాస్తవం, అది అందరికీ తెలుసు.
అంటే ఎప్పుడన్నా కష్టం వచ్చినా ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఏమి అందుబాటులో లేరంటారు.
అంటే అమెరికాలో ఇబ్బంది వచ్చినప్పుడు ఈ చోటలోనే ఎన్నడూ అప్రోచ్ కాలేదు, అది వేరే విషయం. వేరే ఎన్ఆర్ఐల గురించి నాకు తెలియదు, నేను ఉత్త అమెరికా గురించి చెప్తున్నా.
ఆ, ఓకే.
వీళ్ళని ఎవ- అమెరికాలో ఉన్నోళ్ళు ఎవ- ఎన్నడు పోయినా కూడా టిఆర్ఎస్ వాళ్ళు ఎన్నడూ అపాయింట్మెంట్ ఇచ్చింది లేదు, వాళ్ళని కలిసింది లేదు, ఏమి ఎన్నడూ కూడా రెస్పెక్ట్ చేసింది లేదు.
<laughs> ఆ, ఆ.
So I don't know what it, but that different story. అది వేస్ట్, అది దాని గురించి దొంగల రాజ్యం.
ఓకే ఓకే ఆహా. సరే ఆహా, సరే సరే అండి.
ఇంకా నేను నీది మొన్నటి నుంచి నేను మొన్న వీడియోలు చూస్తా ఉంటది మైపాల్ నీది.
ఏదన్నా ఏ వీడియోలు?
అదే మునుగోడు మన rajgopal reddy సాబ్ వీడియోలు చూస్తా ఉంటుంది. మన రాజగోపాల్ అన్నది ఆయనది ఆ, అరే ఎందుకు మినిస్ట్రీ మినిస్ట్రీ అది చాలా వాస్తవము మైపాల్ అది.
ఆ, అన్న అన్న.
ఎందుకంటే ఇప్పుడు ఆ జమానాల ఆ టైంలో కాంగ్రెస్ ఎలక్షన్స్ టైంలో నాకు తెలిసిన
ఆ, ఆ,
ప్రకారము ఇప్పుడు కిరణ్ చామల అని ఎంపీ ఆడికెళ్ళి గెలిచిండు.
హ్మ్. అవునవును. చామల కిరణ్ రెడ్డి భువనగిరి ఎంపీ. ఆ!
ఆ, ఆ, భువనగిరి ఎంపీ ఆయన గెలిచిండు అంటే ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆ కుటుంబము అట్లా స్పెషల్లీ రాజగోపాల్ రెడ్డి ఆ హెల్ప్ ఫైనాన్షియలీ కానీ యా లోకల్ గా సపోర్ట్ ఆయన చెయ్యంది కిరణ్ గెలుచుడు is ruled out.
హ్మ్. హ్మ్.
అది అందరికీ తెలిసిన విషయం.
హ్మ్.
అది దాంట్లో కొత్తగా ఏమి చెప్పుకునేది లేదు, దాంట్లో ఇవ్వలము మనము దాన్ని క్వశ్చన్ చేసేది లేదు.
<laughs>
We all know that. And of course మన cm revanth reddy గారికి కూడా తెలుసు.
ఆ!
అంటే డీల్ ఏముండే తెలుసా మైపాల్, నీకు I don't know, నీకు తెలిసే ఉండొచ్చు కానీ మళ్ళీ మరీ చెప్తున్నా నేను.
అవునవును. హ్మ్.
నాకు తెలిసినంత మటుకు పబ్లిక్ లా జనరల్ టాక్ ఏముండేనంటే rajgopal reddy గారిని బీజేపీ నుంచి కాంగ్రెస్కి వచ్చి మీరు కాంగ్రెస్ లో జాయిన్ అయితే మీకు క్యాబినెట్ బర్త్ ఇస్తాము అనేది revanth reddy గారు ఆ టైంలో ఆయనకు ప్రామిస్ చేసింది అనేది అందరికీ తెలిసిన విషయమే. అది అలా కొత్తగా ఏం లేదు.
అవును. అవును. అవును.
సో అట్లా చేసిన దాంట్లో డీల్ ఏముండేనంటే మీరు కిరణ్ చామలను నా భువనగిరి ఎంపీ లెక్క ఎలక్ట్ చేయడానికి మీకు కావాల్సినంత సపోర్ట్ మీరు చేసి అది ఫైనాన్షియలీ కానీ యా మన క్యాడర్ వైజ్ కానీ అవి చేసి పెడితే మీకు క్యాబినెట్ బర్త్ ఇస్తామని మాత్రము రాజగోపాల్ రెడ్డికి ప్రామిస్ చేసింది అనేది పబ్లిక్ అందరికీ తెలిసిన విషయమే.
హ్మ్. అవునవును. అవునవును.
సో ఇప్పుడు ఇక ఏమున్నది అవుతున్నదా లేదా అనేది నాకు తెలియదు. సో నీది నిన్న మొన్న వీడియోలు చూస్తుంటే అరే అవును కదా మైపాల్ నువ్వు చాలా కరెక్ట్ గా మాట్లాడుతున్నావు, కానీ ఎంతమంది వింటుండ్రు వింటలేరు, దాంతో ఏమవుతుందో ఏం కాదో మనకు తెలియదు కానీ but we have to talk about it కదా వాస్తవాలు. నువ్వు ఎందుకంటే నువ్వు ఉన్నది ఉన్నట్టు చెప్తావు, వాస్తవాలు చెప్తావు, రాజకీయంగా కానీ ఏదైనా కానీ అది ఎవరికి ఎఫెక్ట్ అవుతుంది ఎవరికి ఎఫెక్ట్ కాదు అలాగ మాట కానీ but you talk the truth Mahipal.
అవునన్నా. Thanks అన్న.
So ఆ ఇంట్రెస్ట్ తోటి నేను నీకు కాల్ చేస్తున్నా అంతే. నువ్వు ఉన్నది వాస్తవాలు మాట్లాడుతావు కాబట్టి.
thank you అన్న. అప్పుడు మీరు మునుగో మీరు మునుగో మీరు మీరు మునుగోడు ఉప ఎన్నికప్పుడు కూడా ఎన్ఆర్ఐ జేఏసీ అని అవుట్ రైట్ గా rajgopal reddy అన్నకు ఓటేయమని చెప్పిర్రు, టీ షర్ట్లు కొట్టించిర్రు, ఫ్లెక్సీలు కొట్టించిర్రు, పాంప్లెంట్లు కొట్టించిర్రు. నాకే ఒక లక్ష రూపాయలకు పైన పంపించి కేసీఆర్ను ఓడగొట్టాలి, కేసీఆర్ ఫ్యామిలీ లూటింగ్ చేస్తుంది, రాముగాడు కవిత అది ఇది అని మీరు ఇచ్చిన వాయిస్ ఇచ్చిర్రు, డబ్బులు ఇచ్చిర్రు అన్న. దగ్గర దాకా వచ్చి ఆ ఓడిపోయింది. ఒకవేళ ఆ రోజు గెలిచి ఉంటే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేదా?
అంటే అన్ఫార్చునేట్లీ ఏమైందంటే మైపాల్, ఆ టైంలో ఒక రాజగోపాల్ రెడ్డిని ఓడగొట్టడానికి ఆ జమానాల ఇదే కేసీఆర్, ఇదే కాంగ్రెస్ కుంభకై రాజగోపాల్ రెడ్డిని ఓడగొట్టారు ఆ జమానాల
ఆ! అబ్బా! ఈయన గెలిస్తే ఈయన గెలిస్తే మనకు భవిష్యత్తు పుట్టగతులు ఉన్నాయని.
బీజేపీలా.
హ్మ్. హ్మ్.
అది వేరే తీరు ఉంటుండే.
అవును.
Rajgopal reddy ఆ టైంలో గెలిచింటే వేరే ఉంటుండే. టీఆర్ఎస్ హటావో తెలంగాణ బచావో అనేది మన నినాదము. గత జమానాకి వెళ్ళి మనది ఉన్నది, మనం మాట్లాడుతూనే ఉన్నాం.
అవునన్నా. అవును. మీరు
ఆ టైంలో మనం ఎన్ఆర్ఐ జేఏసీ తరఫుకెళ్ళి ఎన్ఆర్ఐ జేఏసీ తరఫుకెళ్ళి మనము rajgopal reddy గారు బీజేపీకి వెళ్ళి గెలిస్తే మనకు బీజేపీకి కూడా ఒక స్ట్రాంగ్ వాయిస్ ఉంటుంది, ఒక స్ట్రాంగ్ రిప్రజెంటేషన్ ఉంటుంది అనేది మనకు చాలా స్ట్రాంగ్ బిలీఫ్ ఉండే మైపాల్ ఆ టైంలో.
ఆ! ఓకే అండి.
I'm sure we all talked about it, చాలాసార్లు మనం మాట్లాడుకున్నాము. rajgopal reddy గారు ఆ టైంలోనే బీజేపీలో ఇంకా గట్టిగా ఉంటే అది వేరేనే ఉంటుండే.
హ్మ్.
సరే, అవన్నీ కాలేదు పోలేదు, అయిపోయింది.
ఇప్పుడాయన కాదన్న, ఇప్పుడాయన ఒకవేళ ఆయన బీజేపీలోనే ఉంటే ఇలా భువనగిరి ఎంపీ ఆయననే అవుతుండే, అవసరం అనుకుంటే సెంట్రల్లో సహాయక శాఖ మంత్రి, కేంద్ర మంత్రి అయ్యేటోడు. బట్ వీళ్ళు మా revanth reddy కానీ, మల్లికార్జున ఖర్గే కానీ, సోనియా గాంధీ కానీ, వీళ్ళంతా వీళ్ళు పిసిసి మహేష్ కుమార్ గౌడ్ కానీ, మొత్తం ఎంటైర్ కాంగ్రెస్ పార్టీ మంచిగా ఉండేటోన్ని ఇంటికి పోయి ప్రామిసులు చేసి చెడగొట్టి ఆయనకు సివిల్ పరీక్ష కదా మన ప్రిలిమ్స్ మెయిన్స్ ఇంటర్వ్యూ అన్నట్టు, నువ్వు ఫస్ట్ బీజేపీలో జాయిన్ గా, తర్వాత ఎమ్మెల్యేలను గెలిపియు, నువ్వు గెలువు, తర్వాత ఎంపీ గెలిపియు. ఏందన్నా ఇన్ని ఇన్ని పరీక్ష ఇప్పుడు ఇచ్చిన వాళ్ళకేమో ఎవరికి ఏ పరీక్ష లేదు, ఈయనకు మేము పరీక్షలు పెట్టి పెండింగ్ పెడుతున్నారు. నాకు అది అన్యాయం అనిపించింది. ఆయన రెడ్డి కావచ్చు, నేను ఒక బీసీ కావచ్చు, కానీ అక్కడ న్యాయం అన్యాయం ఇంపార్టెంట్. బీసీ స్లోగన్ తీసుకొస్తున్నారు అన్న. మరి బీసీ స్లోగన్ అంటే జీరో పాయింట్ టూ ఉన్న వెలమల్లు ఆ, మరి జూ జూపల్లి కృష్ణారావుకి ఇచ్చినప్పుడు అప్పుడు ఎటు పోయింది మరి బీసీ స్లోగను? మరి ఆ- ఆ రోజు మాట్లాడొచ్చు కదా యాదవులైనా ముదిరాజులైనా ఆయనకు ఎందుకు ఇస్తున్నావు అని. తుమ్మల నాగేశ్వరరావు కమ్మ, మరి ఆయన టూ పర్సెంట్ కూడా ఉండదు పాపులేషన్, ఆ రోజు మాట్లాడలే. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆ, మరి ఆయన అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ కోవర్ట్ అని అన్నారు, మరి ఆయన ఆయనకి ఇచ్చినప్పుడు ఎవడు మాట్లాడలే. revanth reddy దగ్గర నాలుగు ఉన్నాయి వాళ్ళ కుటుంబంలో, మరి ఈ- ఈ- ఆయన కూడా రెడ్డి, మరి ఆ- ఆ నాలుగిటి గురించి ఎవడు మాట్లాడట్లేదు. ఓన్లీ rajgopal reddy విషయంకి వస్తే ఆయన రెడ్డి, మా బీసీలకి ఇవ్వాలంటే ఇంత అన్యాయం చేస్తున్నారు అన్నది ఒక అంటే బాధ అనిపించి నేను రెగ్యులర్గా వీడియోలు చేస్తున్నా. ఈవెన్ మునుగోడులో కూడా మేము అప్పుడు అంతా తిరిగినాం కదా, ఆయన సాయం పొందని గ్రామం లేదు. అందుకు బాధ అనిపించి అరే ఈయన ఒక్క మనిషి మీద ఇన్ని కుట్రలు చేస్తున్నారు అనేసి ఆ, నేను మాట్లాడుతున్నాను. అది
మైపాల్, నువ్వు ఇంత చెప్పిన తర్వాత I really want to appreciate you.
um.
You been a B C, నువ్వు ఖుద్దు నువ్వు ఒక బీసీవి ఇంత ఓపెన్ గా మాట్లాడుతున్నావు అంటే you you really deserve to be honoured by everybody in the society. ఎందుకంటే ఇవాళ దినము ఒక మల్లయ్య పిల్లయ్య వాడు ఒకడు ట్యాంక్ బండ్ మీద కూర్చొని ఒక న్యూస్ దాంట్లో గొంగడేసుకొని మాట్లాడిన ఓ విధవ దాన్ని ఒకటి సొసైటీలో అంతా గలీజ్గా చేసిన దానికి వాడు చిల్లర్ fellow.
<laughs> ఉమ్,
I really appreciate you.
అదే.
I salute you. Thank you so much Mahipal for standing out very openly.
ఆ లేదన్నా, ఇప్పుడు ఈ rajgopal reddy అన్నా కాదన్నా, రా అన్న rajgopal reddy అన్న అన్న ఒక్క నిమిషం.
ఇందులో బీసీ ఓసీ ఎస్సీ అనేది నో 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 అది అట్లా అంటలేను.
అన్న నేను చెప్తానండి, రాజగోపాల్ రె- అన్న రా- ఒక్క సెకండ్ అన్న, rajgopal reddy అన్న రెడ్డి, కానీ ఆయన సాయం చేసింది అంతా ఎస్సీ ఎస్టీ బీసీలకే.
అర్థమైంది మహిపాల్.
మరి ఆయన సాయం చేసినప్పుడు వందల కోట్లు, ఒక్కొక్కరికి లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, హాస్పిటల్లో పడ్డప్పుడు, రక్తం ఇచ్చేటప్పుడు, గుండె ఆపరేషన్లు, kidney operation, liver operation, brain operation, చిన్నపిల్లలకు వృద్ధులకు చేసినప్పుడు అన్నా నువ్వు రెడ్డివన్నా, మేము డబ్బులు తీసుకోమన్నా, మేము ఎస్సీలమన్నా, మేము ఎస్టీలమన్నా, మేము బీసీలమన్నా ఒక్కడు అనలేదు. మరి మరి ఆ రోజు గుర్తుకు రాంది ఈ రోజు rajgopal reddy అన్న విషయంలో ఎందుకు వస్తుంది అనేది నాకు కడుపు రగిలిపోతుంది అన్న, అసలు రక్తం ఉడికిపోతుంది తెలుసా. మీరు కూడా నాకు సాయం చేసిర్రు, అన్న కూడా యూట్యూబ్ ఛానళ్ళకి చేసిండు, నిరుద్యోగులకు చేసిండు. అరే నా నేను ఏం చెప్తున్నా, నాకు రెడ్డిలు చాలా మంది ఎక్కువ హెల్ప్ చేసిర్రు మరి.
మహిపాల్ ఫర్గెట్ అబౌట్. ఇప్పుడు నేను అట్లా మాట్లాడితే ఈ కాస్ట్ గురించి మాట్లాడితే నాకే మంచిగా అనిపిస్తలేదు, నాకు మంచిగా అనిపించదు. But I salute you, I really salute you for whatever you are talking. నువ్వు అనేది ఏదైతే స్టాండ్ ఓపెన్ గా ఇంత మంచిగా మాట్లాడుతున్నావు అనేది I really appreciate you on whatever the stand you have taken for whatever the ఎట్లా నువ్వు అయితే మాట్లాడుతున్నావు. I really salute you on that Mahipal. And on the same note and on the same note ఇదే rajgopal reddy గురించి వాళ్ళు కాంగ్రెస్ లా revanth reddy గారు మీరు గెలుస్తే మీకు క్యాబినెట్ బర్త్ ఇస్తాము అనేది ఆయనకు వాగ్దానం చేసిండ్రు అనేది rajgopal reddy నుంచి ఆయన అనుచరుల నుంచి ఆయన అందరికీ తెలిసిన విషయము అని నేను అనుకుంటున్నా.
Thank you అన్న, thank you.
నాకు కూడా తెలిసిన విషయమే అది.
ఆ పిసిసి అధ్యక్షుడు మొన్న అన్న మహే అన్న మహేష్ కుమార్ గౌడ్ మొన్న జీ తెలుగులో మాట్లాడుతూ మేము కమిట్మెంట్ ఇచ్చినాం, మంత్రి పదవి ఇస్తాం మాట ఇచ్చినాం అన్నాడు.
సో ఇప్పుడు ఎందుకు ఇస్తారు
ఆ వీడియోలు మన దగ్గర ఉన్నాయి,
అది నాకు తెలియదు మైపాల్.
నేను మీకు పంపిస్తాను. ఇది అయినా ఇది అయి- ఇది అయినాక మీకు పంపిస్తా, మీకు పంపిస్తా మీరు తినరు.
కాకపోతే నేను ఒకటే
ఆ.
yeah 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 that is that is fine. కానీ బట్ revanth reddy గారు ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు rajgopal reddy గారిని ఒక్కనే వేరేళ్ళకి ఎవరికో ఇచ్చిందో ఎవరికి ఇచ్చిందో నాకు తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక ముగ్గురు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు ఎవడో కూడా నాకైతే తెలియదు. కానీ బట్ ఈయనకు ఒక ప్రామిస్ చేసి కిరణ్ చామలాను భువనగిరికి వెళ్ళి గెలిపిస్తే నేను నీకు సో అండ్ సో ఇస్తా అని చెప్పినాక అట్లా బ్యాక్అవుట్ అవ్వడం మాత్రం అది సిగ్గుచేటు.
ఉమ్, ఉమ్.
This is a totally సిగ్గుచేటు.
<laughs>
అది ఎంత అంటే that is not nice.
అసలు కాదన్నా, ఇది ప్రజలు తూతు కాదు, ప్రజలు ఉముస్తారు, తూతు అంటారు, కాంగ్రెస్ ముఖం మీద ఉముస్తారు, లేకపోతే రేపు భవిష్యత్తులో పార్టీ పుట్టగతులు ఉండవు, ఎవరు నమ్మడని కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా బిహేవ్ చేస్తారు.
Hundred. నువ్వు ఏం మాట్లాడుతున్నావు వైపాల్?
ఆ!
ఇంగిత జ్ఞానం అంటున్నావు, ప్రభుత్వం అంటున్నావు. అసలు కాంగ్రెస్ ఈసారి ఉన్నది నెక్స్ట్ టైం రాదు అని అందరికీ తెలుసు. మన ముఖ్యమంత్రి ఇదే revanth reddy గారు, వాళ్ళు ఏంటంటే revanth reddy గారు ఆ ఆయన ప్రాబ్లం ఏంటంటే పాపం ఆయన ఆడ ఢిల్లీ హైకమాండ్ ఏది చెప్తే అది ఫాలో కావాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఈయన ఏమి పెద్ద చేసి ఆయన సొంతంగా తీసుకునేది ఏమి లేదు.
హ్మ్. కాదన్నా, ఇప్పుడు మీరు ఢిల్లీ పెద్దల ఢిల్లీ పెద్దలు అడ్డుకుంటారు అనుకుంటారా, revanth reddy అడ్డుకుంటుండ అనుకుంటారా?
ఎండ్ ఆఫ్ Rajgopal Reddy దాంట్లో ఆ విషయంలో మాత్రము ఢిల్లీ వాళ్ళది ఎంత ఉంటుందో నాకు తెలియదు. ఆ రాహుల్ అనే పిచ్చోనితో అది ఎంత ఉంటుందో నాకు తెలియదు. కానీ hundred percent ninety nine no actual గానైతే ఇదే రేవంత్ చెప్పిండు కదా, మన ముఖ్యమంత్రి గారు చెప్పిండు కదా మీకు ఇస్తాము అనేది.
హ్మ్.
సో ఇదే ముఖ్యమంత్రి గారు he should fulfil fulfil the promise he made to Rajagopal Reddy గారు.
అవును. హ్మ్. అది.
సింపుల్ కదా అది.
సిమ్ అన్న ఇంకెంత పెద్ద ఎంత పెద్ద కాదు, ఎంత పెద్ద కామెడీ అంటే ఆల్రెడీ మూ
ఇప్పుడు రే సీఎం సీఎం కాగానే నేను నీకు సీఎం కాకముందు ఒకటి చెప్పిన, సీఎం అయినాక నేను నీకు చేయను అంటే అది అది మన సీఎం క్యారెక్టర్ ఎదుకైతుంది కదా మైపాల్.
హ్మ్.
అది ఎవరైతే ఏమున్నది అది.
అదే అన్న కాదా, ఇక్కడ హైలైట్ ఏంటంటే లేక కాదన్న, ఆల్రెడీ అయిన దగ్గర ఇప్పుడు నాలుగు ఉన్నాయి, ఏదైనా ఒకటి ఇవ్వచ్చు నాలుగిట్లల్లా.
అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఒకటి అంటారు కదా మైపాల్, ఒక్కరి దగ్గర నాలుగు నాలుగు పోర్ట్ఫోలియోలు ఎందుకు పెట్టుకోవాలి?
ఆ!
ఇప్పుడు యాక్చువల్లీ ఇంకోటి తెలుసా, ఇప్పుడు ముగ్గురికి ఇచ్చిన వాళ్ళకే పోర్ట్ఫోలియోలు ఇంకా ఇయ్యలేదు.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఎవరైతే మొన్న ముగ్గురిని ఎవరెవరో ఉన్నారు వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, వాళ్లకు ఇప్పటివరకు పోర్ట్ఫోలియోలో డిక్లేర్ చేయలేదు.
ఆ! <laughs>
ఇది కాంగ్రెస్ ప్రభుత్వం థర్డ్ క్లాస్.
<laughs>
ఇది ప్రజలకందరికీ తెలవాల్సింది ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వము in Telangana or national wise it's threat.
అదే అదే.
అది అది పొద్దుగా లేసే కరప్షన్ తోటి కూడిన కాంగ్రెస్ అది ఇప్పుడు కాదు, డెబ్బై ఐదు ఏళ్ళకెళ్ళి వచ్చింది.
ఈ అన్న ఇప్పుడు మనం అన్న అది మనం మళ్ళీ అదొక టాపిక్. కానీ ఇప్పుడు ఇక్కడ సిచ్యువేషన్ అరే ఇంత దారుణంగా బిహేవ్ చేస్తారా అనేది కళ్ళ ముందు. అంటే ఎంత పద్దె అన్న మంత్రి పదవి నింపడా ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా మరి పద్దెనిమిది నెలల తర్వాత ప్రమాణ స్వీకారం చేస్తే అయిపోవు కదా. అయినది మాత్రం ముఖ్యమంత్రిది వన్ డేలో అదే రోజు వేసేసుకున్నాడు ప్రమాణ స్వీకారము. మిగతా వాళ్ళకేమో పద్దెనిమిది నెలల నుంచి వెయిట్ చేపిస్తుండంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి రేపు ఇది అంత నష్టం కాదా అన్న?
అరే హమ్ కరేతో బిర్యానీ తుమ్ కరేతో బేమాని అట్లనే ఉంటది. మళ్ళా ముఖ్యమంత్రి నేను అయ్యేటప్పుడు నేనైతే ముఖ్యమంత్రి కావాలి. నేను వాగ్దానాలు చేసిన రాజగోపాల్ రెడ్డికి నేను చెప్పిన కిరణ్ చామలాన్ని గెలిపి రాజగోపాల్ నేను నీకు క్యాబినెట్ ఇస్తా అని చెప్పిన, నువ్వు గెలిపించినావు, అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కిరణ్ ఆయన ఎంపీ అయిండు కిస్మత్ తోటి. అదే rajgopal reddy పాపం ఆయన ఉన్న పైసలు ఖర్చు పెట్టి ఆయన క్యాడర్ తోటి ఆయన కష్టపడి కిరణ్ ని గెలిపించిండు.
హ్మ్.
లేకపోతే అందరికీ తెలుసు కిరణ్ ఏందో తెలుసు, ఆ ఏరియాలో ఎవలేందో అందరికీ తెలుసు.
రైట్ అన్న.
It is only because it is only because of Rajgopal Reddy Kiran won his M P seat in Bhongir.
<laughs> okay.
This is an open fact.
Okay అన్న.
Komatireddy family లేకపోతే ఆయన కిరణ్ చామల గెలిచే అవకాశం ఆడ లేదు అని అందరికీ తెలిసిన విషయం.
ఆ!
It's an open thing.
okay అన్న. ఓకే. అన్న. ఓకే అన్న.
But unfortunately ఆయనకు చేయలేదు.
ఇప్పుడు మీరు ఎన్ఆర్ఐ అన్న అన్న మీరు ఎన్ఆర్ఐ జేఏసీ నుంచి ఇప్పుడు మీరు డాలస్‌లో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు. ఈవెన్ ఇండియాలో కూడా మీకు ఒక మీకు లైక్ మైండెడ్ టీమ్ ఉంటది. ఇప్పుడు మీరు ఎన్ఆర్ఐ జేఏసీ తరపున రేవంత్ రెడ్డిని సపోర్ట్ చేస్తారా? rajgopal reddy గారిని సపోర్ట్ చేస్తారా? మంత్రి పదవి ఇస్తే మంచిదంటారా? అంటే ఎన్ఆర్ఐ జేఏసీ తరపున ఇప్పుడు ఇప్పటిదాకా మీరు చెప్పింది వ్యక్తిగతంగా అనుకుంటున్నా. మీ ఎన్ఆర్ఐ జేఏసీ వాళ్ళు అసలు డల్లాస్‌లో ఏమనుకుంటారు? అమెరికాలో ఏమనుకుంటారు?
ఎన్ఆర్ ఇను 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 మైపాల్ మైపాల్ ఎన్ఆర్ఐ జేఏసీ తరఫున మాకు తెలిసిన విషయము revanth reddy గారు బీజేపీ నుంచి మన రాజ rajgopal reddy గారిని కాంగ్రెస్ కి రమ్మని ఇన్వైట్ చేసి ఆయనను కంటెస్ట్ చేయమని చెప్పినప్పుడు మీరు నిలబడండి, రేపటి దినము కిరణ్ ని గెలిపియండి, మీకు క్యాబినెట్ బర్త్ ఇస్తామని ఆ వాగ్దానం చేసింది revanth reddy గారు.
ఆ! హ్మ్.
ఇవాళ దినము revanth reddy గారు ఆయనకు ఆ ప్రామిస్ ఫుల్ఫిల్ చేయకపోతే అది అన్యాయము, అన్యాయం చేసినట్టే rajgopal reddy గారికి.
హ్మ్. హ్మ్.
ఇది రేపటి దినము నల్గొండ ప్రజలు ఎన్నడూ కూడా రేవంత్ రెడ్డిని మాఫ్ అయితే చేయరు. Hundred percent everybody should stand up for Rajagopal Reddy because is the main source of getting an M P seat for Kiran Chamala.
<laughs>
Without all that ఎట్లా గెలుస్తాడు ఆయన కిరణ్?
yes. <chuckles> ఓకే అన్న. ఓకే. ఓ ఓ ఓ ఆ!
సింపుల్ అది.
రైట్.
revanth reddy మనకు ఒకసారి ప్రామిస్ ప్రామిస్ చేసినాక వెనకకి ఎట్లా పోతాడు మైపాల్?
అదే అన్న ఇప్పుడు ఎ ఎ కాదు ఈయన ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యేకి ఇచ్చిన హామీ నిలబె అన్న అన్న ఎమ్మెల్యేకి ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నాడు.
ఇదంతా దొంగలబాజీ అదే కదా, తప్పు కదా అది అంటున్నది. ఎన్ఆర్ఐ జేఏసీ తరఫున మాట్లాడుతున్నా నేను.
రేపు ప్రజలకు ఇచ్చిన హామీలు ఏం నిలబెట్టుకుంటారు? ఇది ఎటు గంగలో పోతది అనేది చర్చ జరుగుతుంది.
అరే ప్రజలకి ప్రజలకి లే మా ఎన్ఆర్ఐ జేఏసీలా మాకేం నడుస్తున్నది అంటే ప్రజలకి ఇచ్చిన ఆరు హామీలు what ever అవి ఎన్నడూ కాలేదు.
అన్న.
ఇక ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి సాబ్కి ఆ జమానాలో ఇచ్చింది, ఈయన ఏం నిలబెడతాడు, ఇంత మోసం చేసిండు రాజగోపాల్ రెడ్డికి అనేసి మేము అనుకుంటున్నాము.
హ్మ్.
I I feel sorry for Rajagopal Reddy to go from B J P to Congress.
Right అన్న.
ఇప్పుడు బీజేపీలో ఉంటే ఆయన బీజేపీ ఎంఏ ఎంపీ అవుతుండే కదా మైపాల్.
ఎంపీ అయితుండే ఎంపీ అయితుండే అమిత్ షాకు దగ్గర, రేపు భవిష్యత్తులో చాలా పెద్ద పెద్ద పోస్టుల్లో ఉంటుండే, కేంద్ర మంత్రులు ఉంటుండే.
సరే, అది ఏమైతే మినిస్ట్రీ గురించి నో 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 ఏ మినిస్ట్రీ అవుతుండే అయి కాకపోతే I don't care about, అది మేము మాట్లాడతలేము.
హ్మ్.
కానీ అదే బీజేపీలో ఉంటే ఈ దినము కిరణ్ చామల బదులు అదే రాజగోపాల్ రెడ్డి ఎంపీ బీజేపీ అవుతుండే, ఊనో స్టేట్ మినిస్టర్ అవుతుండే బీజేపీ.
హ్మ్. అవునన్న. అవును. ఓకే అన్న. ఓకే. ఓకే. మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ రైట్ అన్న.
అది మేము చెప్తున్నాం అంతే.
Thanks అన్న.
ఏ దొంగల పార్టీ అది.
మీరు రైట్ అన్న. రైట్ అన్న. Thanks అన్న. మీరు ఎన్ఆర్ఐ జేఏసీ నుంచి ఖండించినందుకు thanks అన్న. నేను ఆహ్, ఇది తీవ్రంగా వాళ్ళు ఏం చేస్తారనే తర్వాత విషయం. మనం ఈ జరుగుతున్న అన్యాయాన్ని మాత్రం ఎండగట్టాలని నేను ఫిక్స్ అయినాన్న. మీ అందరు పూర్తి మద్దతు ఇచ్చినందుకు చాలా చాలా thanks అన్న. మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా ఫోన్లు చేసి మరీ చెప్పండి అన్న. ఇది నిలదీయమని చెప్పండి. రేవంత్ రెడ్డిని నిలదీయాలి, కాంగ్రెస్ పార్టీని నిలదీయాలి. వాళ్ళ నా మంత్రులు, ఎమ్మెల్యేలు ఎక్కడ వేరే వాళ్ళు నాయకులు కనబడితే ఎందుకు మాట ఇచ్చి తప్పిర్రో కనీసం సమాధానం అన్న చెప్పాలా, ఆ సమాధానం వినాలా అనేది నా పోరాటం అన్న. Thank you so much అన్న.
No problem. Thank you very much Mahipal, and I I appreciate you taking on all these issues.
Thank you అన్న. Thank you. Thank you అన్న.
Thank you so much.
Thank you so much అన్న. Thank you so much.